నమస్తే, నేను ప్రశాంత్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు. నమస్తే అండి.
నమస్తే.
సీఎం చంద్రబాబు గారి రాజకీయ ప్రస్థానం ఏంటి?
అంటే మీరు మొదటి నుంచి తీసుకోవాలి. ప్రస్థానం అన్నప్పుడు ఆయన కాలేజీ చదివేటప్పుడే ఆయన ఒక నాయకుడిగా ఆయన ప్రొజెక్ట్ అయ్యారు. ఆయన అన్నింటిలో ఉండేవారు ముందుకొచ్చి. తర్వాత 1978లో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయిన వెంటనే మంత్రి అయ్యారు ఆయన. అప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్ అనుకుంటా, నాకు గుర్తులేదంతా అనే గుర్తు. సో ఆ తర్వాత ఆయన అంటే కాంగ్రెస్లో ఉన్నారు, ఇందిరా కాంగ్రెస్లో ఫస్ట్ ఆయన ఉన్నారు. ఇందిరా కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయన అధిష్టానాన్ని ఎదిరించి ఆయన అంటే కాంగ్రెస్లో ఒక నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే అధిష్టానాన్ని ఎదిరించడం అంటే చాలా పెద్ద విషయం.
అవును.
ఎస్పెషలీ కాంగ్రెస్లో మీకు అలాగే ఉంటుంది, అధిష్టానం ఏం చెప్తే అదే. కానీ ఆ రోజుల్లోనే ఆయన ఎదిరించి కుతూహలమ్మ గారిని ఆయన గెలిపించుకున్నారు. అంటే కాంగ్రెస్ చెప్పిన ఒక అభ్యర్థిని కాదని. ఆ తర్వాత ఆయన సస్పెండ్ చేస్తే వెంటనే ఆయన ఢిల్లీ వెళ్ళి పరిస్థితి వివరించి తన సస్పెన్షన్ ఎత్తివేయించుకున్నాడు ఆయన. ఆ తర్వాత 82లో తెలుగుదేశం వచ్చింది. 83లో ఆయన తెలుగుదేశం అభ్యర్థి మీద ఓడిపోయారు ఆయన చంద్రగిరి నుంచి. ఆ తర్వాత ఆయన ఈలోగా ఈయన కాంగ్రెస్లో ఉండగానే ఈయన ప్రతిభ తెలుసుకుని ఎన్టీ రామారావు గారు భువనేశ్వరి గారిని ఇచ్చి పెళ్లి చేయటం జరిగింది. తర్వాత 83 తర్వాత ఆయన తెలుగుదేశంలో చేరారు. చేరాక ఆయన ఎన్టీ రామారావు గారు చేదోడు వాదోడుగా ఉన్నారు. 89లో ఎన్టీ రామారావు గారు అసెంబ్లీలో అవమానం ఎదుర్కొన్నప్పుడు అప్పుడు ఆయన స్థానంలో ఈయన అంటే ఆయన తరఫున ఈయన మాట్లాడి ఈయన మొత్తం రాజకీయంగా అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి పగ్గాలు తీసుకోగలిగారు ఆయన. ఆ తర్వాత మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. తర్వాత మీకు తెలుసంతా ఏం జరిగిందో. 94 ఎన్నికల్లో ఈయన మళ్ళా ముఖ్యమంత్రి అయ్యారు. 95లో పదవీచ్యుతుని చేయాల్సి వచ్చింది ఎన్టీ రామారావు గారిని because of Lakshmi Parvathi. Lakshmi Parvathi అడుగడుగున అడ్డంకులు సృష్టించటం, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఒక విషయం మాట్లాడితే దానికి వ్యతిరేకంగా ఆవిడ ఎన్టీ రామారావు గారి చేత చేయించటం, అంటే ఆవిడ ఒక అనధికార శక్తిగా పెరిగిపోయి ఆవిడ ముఖ్యమంత్రి కావాలనుకునే ఒక స్టేజ్కి వచ్చినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారితో కలిసి ఆయన తోడలుడు ఆయనకి, పురంధేశ్వరి గారి భర్త, తర్వాత కుటుంబ సభ్యులు ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యుల్ని తన వైపు తిప్పుకుని ఆయన హరికృష్ణ గారి ప్రోద్బలంతో ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది. సో ఈ ప్రస్థానం ఇలా జరిగితే మధ్యలో ఆయన ఆయన కేంద్రంలో కూడా చక్రం తిప్పగలిగే స్థాయికి వెళ్ళారు ఆయన. మీకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు గొప్పగా ఇంగ్లీష్ ఏం మాట్లాడరు, అయినప్పటికీ ఆయన అందరూ ఆయన మాట వినేవాళ్ళు. మీకు వాజ్పేయి గారు కావచ్చు, లాల్కృష్ణ అద్వానీ కావచ్చు, ఇట్లా దేవీలాల్ కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళతో పనిచేశాడు ఆయన. తర్వాత దేవేగౌడని ఆయన ప్రధానమంత్రిని చేయటంలో కీలక పాత్ర వహించారు. తర్వాత దీన్ని ఏమంటారు, అబ్దుల్ కలాం గారిని ప్రెసిడెంట్ చేయడంలో ఈయన ప్రధాన పాత్ర పోషించారు. వీటన్నిటినీ మించి ఆయన చాలా అంటే మీకు విజన్ అనేదాన్ని అందిపుచ్చుకుని ఏదైతే పివి నరసింహారావు గారు విజన్ గురించి మాట్లాడారో దాన్ని ఈయన అమలు చేయడంలో సక్సెస్ అయ్యారు. ఇవాళ నిన్న కేటీఆర్ కూడా ఒప్పుకున్నారు కదా, మళ్ళీ మధ్యలో చంద్రబాబు నాయుడు ఏం చేశారు అన్నారు ఆయన. ఒక కాలంలో hitech city because of Chandrababu అన్నారు.
అవును.
మళ్ళా నిన్న ఆయన 75వ జన్మదినోత్సవం సందర్భంగా మాట్లాడుతూ ఇవాళ హైటెక్ ఉన్న IT ఇలా ఎదిగిందన్న because of Chandrababu, తర్వాత వాటిని మేము కొనసాగించామన్నారు. అది ఒప్పుకోవచ్చు మనం, ఎందుకంటే బీఆర్ఎస్ ఎక్కడా కూడా అంతకుముందు ప్రభుత్వాలు చేసిన మంచినేది కూడా వాళ్ళు అడ్డుకోలే, దాన్ని కొనసాగించారు.
అవును.
అందుకని హైదరాబాద్ ఈరోజు ఇలా ఉండగలిగింది. ఆ విషయంలో మనం బీఆర్ఎస్ని మెచ్చుకోవాలి. సందర్భాన్ని బట్టి ఆయన కమ్యూనిస్టులతో చేతులు కలిపారు, బీజేపీతో చేతులు కలిపారు. తర్వాత తన్ని తాను సుస్థిరం చేసుకోవడం కోసం ఆకస్మిక నిర్ణయాలు తీసుకుంటారు ఆయన. అంటే దానికి చాలామంది విమర్శించచ్చు, ఏంటి నా ఇష్టానికి ఇట్లా అని. కాదు, తప్పదు. కొన్ని సందర్భాల్లో రాజకీయం అంటేనే అది. రాజకీయంలో మీరు సందర్భాన్ని బట్టి మీరు ఎటు ఉంటే మీకు రాష్ట్రానికి కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు నిర్ణయాలు తీసుకోక తప్పదు. తర్వాత తెలుగుదేశం ఇంతకాలం అంటే ఎన్నో ఆటుపోట్లు, తెలుగుదేశాన్ని అంటే చెదిరిపోకుండా చూసుకోవటంలో కూడా ఆయన చాలా బాధ్యతగా వ్యవహరించారు. ఎన్టీ రామారావు గారు చనిపోయాక దాన్ని నిలదొక్కుని ఆయన రాష్ట్రాన్ని పరుగులు పెట్టించాడు ఆయన. అంటే నిన్న ఆర్కే గారు ఒక మాట అన్నారు, రోబోలాగా పనిచేశాడు ఆయన.
అవును.
రోబోలా పనిచేసినా ఎలా పనిచేసినా అవిశ్రాంత యోధుడిలాగా ఆయన పనిచేశాడు నా దృష్టిలో. అంటే అలుపెరుగని యోధుడు అంటారు, అట్లాగా ఈయన అలుపెరుగని రాజకీయ నాయకుడు. రాష్ట్రాన్ని ముందుంచడంలో అసలు అంతా అయిపోయింది, చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఇంకా ఏమీ లేదు ఆయనకి, పార్టీ లేదు, మళ్ళీ బాబుగారు రారు అనుకున్న సమయంలో ఆయన మళ్ళా ముఖ్యమంత్రి అయ్యారు నాలుగోసారి. అంటే రాజకీయాలు ఎలా ఉంటాయంటే రాజశేఖర్ రెడ్డితో రాజకీయం నేర్పడం వేరు, రాజకీయాల్లో ఎలా ఉంటాయి, ఈయన ఇందిరా కాంగ్రెస్లో ఉంటే రాజశేఖర్ రెడ్డి రెడ్డి కాంగ్రెస్లో ఉండేవారు. వాళ్ళిద్దరూ మొదటి నుంచి అట్లా కొనసాగారు. తర్వాత రాజశేఖర్ రెడ్డితో ఈయన ప్రతిపక్షంలో పనిచేశారు చాలా సంవత్సరాలు, 15 ఏళ్ళు ఇంచుమించు ఈయన ప్రతిపక్షంలో ఉన్నారు. తన 47 ఏళ్ల సుదీర్ఘ జీవితంలో 15 ఏళ్ళు ఆయన ప్రతిపక్ష హోదాలో ఉన్నాడు. ఆయన ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డితో రాజకీయం చేయడం వేరు అని గ్రహించడం వల్ల లేట్ అయింది యాక్చువల్గా. అంటే he never expected that.
ఒక అసెంబ్లీలో ఆయన అట్లా బాధ పెట్టి ఆయన భార్యను తిట్టినప్పుడు ఆయన ఏడ్చారు లిటరల్గా. అది ఎవరికైనా ఉంటుంది, ఒక భర్తగా ఆయన జీర్ణించుకోలేకపోయారు ఆ రోజు. ఆ తర్వాత ఆయన ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ, నేను మళ్ళా ముఖ్యమంత్రినిగానే ఇక్కడికి అడుగు పెడతాను అన్నారు. అదేవిధంగా మీకు జయలలిత కూడా, ఆవిడ కూడా ఛాలెంజ్ చేసింది డిఎంకే తోటి. ఆ రోజు ఆవిడ జుట్టు మీరు చూసారంటే మొత్తం జుట్టు పీకేశారు ఆవిడది, కొంచెం వెంట్రుకలు కూడా ఊడిపోయాయి ఆ రోజు, చీర లాగారు. ఆవిడ శపథం చేసింది, నేను మళ్ళా ఈ సభలో ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని. అంటే రాజకీయ చరిత్ర తీసుకుంటే మీకు ఇద్దరు వ్యక్తులు శపథం చేసి నెరవేర్చుకున్నారు. ఒకటి జయలలిత, రెండు చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత మనం చూస్తున్నాం ఆయన అభివృద్ధి ఎలా ఉంది, ఏంటి, ఆయన నిర్ణయాలు ఎలా ఉంటాయి, ఆయన రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తారు అలుపెరగకుండా. అండ్ ఆ తర్వాత ఇప్పుడు మోదీ గారిని తీసుకుంటే మీరు, మోదీ గారు అసలు 2024 ఎన్నికల్లో తెలుగుదేశంతో ఆయన జత కట్టడానికి పెద్ద ఇష్టపడలేదు. ఎందుకంటే 2019లో చంద్రబాబు నాయుడు గారు మోదీని వ్యతిరేకించారు. అందుకని ఆయన ఒప్పుకోకపోతే తెలంగాణకి చెందిన ఒక బీజేపీ నేత, లేదు మీరు వెళ్ళండి, ఆయనకి 20 లోక్సభ సీట్లు వచ్చే అవకాశం ఉంది తెలుగుదేశానికి, ప్రజలు ఆయన వైపు ఉన్నారు, ఖచ్చితంగా ఆయన గెలుస్తారు అంటే ఆయన ఆ నిర్ణయాన్ని శిరస వహించి, అతను చెప్పింది ఆయన సీనియర్ నేత, అప్పుడు వీళ్లతో జతకట్టడం జరిగి కూటమి ఏర్పడి కూటమి విజయ దుందుభి మోగించింది.
అవును.
సో అంటే రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఉత్థాన పతనాలు ఆయనకి. ఆయన మంచి చూశారు, చెడు చూశారు. అంటే కొన్ని సందర్భాలలో మనిషి కఠినంగా ఉండాలి, అలా ఉంటాడు ఆయన. ఆయన వ్యక్తిగత ఇంట్రెస్ట్లే ఉండవు ఆయనకి, అంటే ఎంజాయ్ చేయడం ఎంత ఉండదు. ఆయన పని, ప్రజలు, తర్వాత అభివృద్ధి, ఇవి తప్ప ఆయనకి ఇంకోటి పట్టదు.
ఎప్పుడు కూడా యువత కోసం, రైతుల గురించి ఆలోచిస్తూ ఉన్నారు.
యువత కోసం ఆయన ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు, రైతుల గురించి మాట్లాడతారు ఆయన, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడతారు, టెక్నాలజీని ఎలా అందిపుచ్చుకోవాలి, పరిశ్రమలు ఎలా తీసుకురావాలి, ఉద్యోగ కల్పన ఎలాగా. అందుకని నిజమైన రాజకీయ దురంధరుడు అంటే చాణక్యుడు చెప్పింది చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఈ సందర్భంగా మనం ఏం చెప్తున్నామంటే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా భారతరత్న ఇవ్వాలి అని మనం కోరుకుందాం.
Thank you madam.
Thank you.